Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో 24th మేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈరోజు నిఫ్టీలో స్ట్రాంగ్ ర్యాలీ చూసాం. బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ ఓవరాల్గా మార్కెట్ డీసెంట్ ర్యాలీ చూసాం. సో నిఫ్టీలో దాదాపుగా 368 పాయింట్స్ పాజిటివ్గా క్లోజ్ అయితే మెయిన్గా కాంట్రిబ్యూట్ చేసింది అంటే నిఫ్టీ పెరగటానికి కాంట్రిబ్యూట్ చేసిన స్టాక్స్లో చూస్తే టాప్లో ఉంది హెచ్డిఎఫ్సి బ్యాంక్. దాదాపుగా 66 పాయింట్స్ ఓన్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇచ్చింది. తర్వాత 40 points Reliance, ICICI bank, L&T, Axis bank, Infosys, తర్వాత Adani enterprises, TCS, M&M, Bharti Airtel, Maruti and SBI. ఇవన్నీ కూడా each stock more than 10, 20, 30, 40, 50, 66 points. ఇట్లా ఒక్కొక్క స్టాకు పాయింట్స్ వైజ్గా కాంట్రిబ్యూట్ చేసింది. స్ట్రాంగ్లో ఉన్న స్టాక్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కాంట్రిబ్యూషన్ చూస్తే 386 పాయింట్స్ పాజిటివ్ ఉంటే ఓన్లీ 18 పాయింట్స్ నెగిటివ్ కాంట్రిబ్యూట్ చేసాయి. నెగిటివ్ కాంట్రిబ్యూట్ చేసిన దాంట్లో మెయిన్గా సన్ ఫార్మా, తర్వాత పవర్ గ్రిడ్. పవర్ గ్రిడ్ రిజల్ట్ అనుకున్నంత ఎక్స్పెక్టెడ్గా లేదు, కొంచెం నెగిటివ్ న్యూస్, దాని నుంచి పవర్ గ్రిడ్ మైనస్ అయింది. తర్వాత హిండాల్కో, కోల్ ఇండియా, ఎన్టీపీసీ, యూపీఎల్ వీటిలో కూడా కొంత సెల్లింగ్ ప్రెజర్ వచ్చింది. నిఫ్టీలో చూస్తే మనకి మెయిన్గా కాంట్రిబ్యూట్ చేసింది ఈరోజు బ్యాంక్స్. బ్యాంక్స్ కూడా స్ట్రాంగ్ కాంట్రిబ్యూట్ చేశాయి. అయితే మనం టెక్నికల్గా చార్ట్ చూసినప్పుడు ఇది నిఫ్టీ చార్ట్. సో మనం గతంలో అనుకున్న రెసిస్టెన్స్ లెవెల్స్ అన్ని కూడా క్రాస్ చేసింది. అయితే మనం ఎప్పుడు కూడా మన నిఫ్టీలో మన పొజిషన్స్ ఎలా ఉంటాయి, ఎప్పుడైతే మన కీ లెవెల్ని క్రాస్ చేసి పైకి వెళ్ళిపోతామో మనం బై పొజిషన్స్లో ఉంటాం పొజిషనల్గా. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది మనకి. సో మనకి ఎక్కడ కూడా ఇంకా ప్రాఫిట్ బుకింగ్ ఏరియా కనపడలేదు లాస్ట్ ట్రేడింగ్ సెషన్ వరకు కూడా. ఈరోజు ఒక స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఆల్ టైమ్ హైలో క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్స్ రెండు కనపడుతున్నాయి. 23,110 ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉండొచ్చు. దాన్ని బ్రేక్ చేస్తే 23,230. ఇప్పుడు మనం గతంలో ఎప్పుడైతే మన కీ లెవెల్ని బ్రేక్ చేసినప్పుడు లాంగ్ ఎంట్రీస్ తీసుకున్నామో అవన్నీ కూడా మన ప్రాఫిట్ బుకింగ్ ఇక్కడ చేసుకోవాలి. 23,100 నుంచి 23,200 మధ్యలో ఇది మన ప్రాఫిట్ బుకింగ్ జోన్. సో రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ వీక్ మనకి మంత్లీ F&O expiry ఉంటుంది అండ్ దాని ఎఫెక్ట్ నెక్స్ట్ వీక్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంత హై వొలటైల్ ఉండొచ్చు. అండ్ మనకి ఎలక్షన్ రిజల్ట్ కూడా దగ్గరలోకి వచ్చేస్తుంది. సో this is the zone అనుకోవచ్చు మన లాంగ్స్ని ప్రాఫిట్స్ కింద కన్వర్ట్ చేసుకోవడానికి. అట్లాని ఇక్కడ షార్ట్ చేయాలని కాదు, ఓన్లీ మన ప్రాఫిట్ని బుక్ చేసుకోవడానికి మాత్రమే ఈ జోన్ని వాడాలి. మనం గతంలో కూడా అనుకున్నాం, మన షార్ట్స్ని ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి ఇక్కడ ఒక జోన్ అనుకున్నాం. అట్లనే ఇక్కడ లాంగ్స్ని ప్రాఫిట్ బుక్ చేసుకోవడానికి ఈ జోన్ని మనం వాడుకోవచ్చు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో దానికన్నా ముందుగా మనం సపోర్ట్ పాయింట్స్ కూడా తీసుకుందాం నిఫ్టీకి. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ 22,830 are 840 లెవెల్లో ఇమీడియట్ సపోర్ట్ ఉండొచ్చు. దాన్ని బ్రేక్ చేస్తే మాత్రం 22,750. ఇవి రెండు సపోర్ట్ పాయింట్స్ లాగా ఉంటాయి. హైయర్ లెవెల్లో 22,110 అండ్ 23,110, 23,230, ఇవి రెండు resistance levels. Next Bank Nifty. So Bank Nifty కూడా మన కీ లెవెల్ కన్నా పైన ట్రేడ్ అవుతూ ఉంది. మన లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి ఈ 4-5 డేస్ చూసినా కానీ మన కీ లెవెల్ కన్నా పైనే ఉంది. సో ఈ రోజు స్ట్రాంగ్ ర్యాలీ, లోయర్ లెవెల్ నుంచి మంచి ర్యాలీ తీసుకుంది. అండ్ ఓవరాల్గా మనకి మార్కెట్ని మ్యాక్సిమం డ్రైవ్ చేసిందంటే బ్యాంక్ నిఫ్టీయే. ఇంకా మోర్ దెన్ 2% పెరిగింది, దాదాపుగా 900 ప్లస్ పాయింట్స్ అనుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఒకటి చాలా ఇంపార్టెంట్ లెవెల్ కన్నా పైన క్లోజ్ అయింది. 48,650 మంత్లీ పివోట్ కన్నా పైన క్లోజ్ అయింది. కాకపోతే ఆల్మోస్ట్ మన రెసిస్టెన్స్ లెవెల్ని టెస్ట్ చేసింది. 48,838 are 840 మన రెసిస్టెన్స్ లెవెల్ అనుకున్నాం, ఆల్మోస్ట్ ఆ లెవెల్ని టచ్ చేసింది. సో ఇప్పుడు మనకి ఇది సిగ్నిఫికెన్సీ ఏమి ఉండదు ఈ 48,850 are 830కి. నెక్స్ట్ రెసిస్టెన్స్ 49,000, దాని తర్వాత 49,450. ఈ రెండు లెవెల్స్ రెసిస్టెన్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు డౌన్ సైడ్ మనకి ఇమీడియట్ సపోర్ట్ 48,480, తర్వాత 48,250. ఇవి రెండు సపోర్ట్ లెవెల్స్. హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ మాత్రం 49,000, తర్వాత 49,250. ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా పాజిటివ్ బయాస్లో ఉంది మార్కెట్. సో మనం షార్టింగ్ గురించి ఆలోచించొద్దు. ఏదన్నా పుల్ బ్యాక్ వస్తే దాన్ని బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవాలి. ఇంకొకటి మనకి ఎక్స్పైరీ దగ్గరలో వస్తుంది అండ్ మేజర్ ఈవెంట్ ఉంది కాబట్టి పొజిషన్స్ని చాలా తక్కువగా క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలి. హై రిస్క్ తీసుకోవద్దు, ఎక్కువ పొజిషన్స్ని క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు. ఇప్పుడు మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి prestige estates. Prestige estates కంటిన్యూస్గా అప్ సైడ్కే వెళ్తా ఉంది. మనం గతంలో అనుకున్న లెవెల్ ఒకటి ఉంది ఇక్కడ, వీక్లీ పివోట్ లెవెల్ 1547. సో దీన్ని బ్రేక్ చేసింది లాస్ట్ 2-3 డేస్ బ్యాక్. సో ఇక్కడ చూస్తే మనకి ఈ రెండు డోజీస్ ఫామ్ అయ్యాయి, yesterday and day before yesterday రెండు కూడా డోజీ క్యాండిల్స్ ఫామ్ అయ్యాయి. ఆ రెండింటిని బ్రేక్ చేసి ఒక స్ట్రాంగ్ క్యాండిల్తో ఈరోజు క్లోజ్ అయింది. అయితే క్లోజింగ్ వచ్చి ఆల్మోస్ట్ మన ఒక రెసిస్టెన్స్ పాయింట్స్ దగ్గర క్లోజ్ అయింది. సో దీంట్లో ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. సో దీంట్లో వీక్నెస్ ఓన్లీ మనకి వీక్లీ పివోట్ కన్నా కిందకు వెళ్తేనే వీక్నెస్ ఉండొచ్చు, అదర్వైజ్ అప్ సైడ్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పుల్ బ్యాక్ ఇచ్చినా లేదా దీని లెవెల్ని బ్రేక్ చేసినా కానీ దీంట్లో ఒక ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. హైయర్ లెవెల్లో మనకి నెక్స్ట్ రెసిస్టెన్స్ 1825 మనకి నెక్స్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంది. ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. సో ఇక్కడికి వచ్చినప్పుడు మనం దీంట్లో ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. ఇది prestige estates. ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. ఈ స్టాక్ వచ్చి ఇంజనీర్స్ ఇండియా. ఈరోజు ఆల్మోస్ట్ 4.8% పెరిగింది అండ్ ఒకటి ఒక స్ట్రాంగ్ బ్రేక్అవుట్ ఇచ్చింది. ఈ సప్లై ఏరియాని స్ట్రాంగ్గా బ్రేక్అవుట్ చేసింది. ఇది గతంలో కూడా ఈ స్టాక్ గురించి మనం మాట్లాడుకున్నాం. సో దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇంట్రాడే డిప్స్ ఇప్పుడు 282 దగ్గర క్లోజ్ అయింది. సో మేబీ అరౌండ్ 278 are 276 లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. 260 కన్నా కిందకు వస్తే కొంచెం ప్రాబ్లం రావచ్చు దీంట్లో. నెక్స్ట్ లెవెల్స్ రెండు ఉన్నాయి. ఒకటి 291, ఇది ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. దీన్ని బ్రేక్ చేస్తే 300 వరకు అప్ సైడ్ వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది ఇంజనీర్స్ ఇండియా. సో రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ నుంచి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.